Guppedantha Manasu serial అయిపోతుండటంతో రిషిధార ఫ్యాన్స్ తీవ్ర నిరాశలో ఉన్నారు. అయితే డిప్పపై కొట్టి ఏడ్చేలోపు చేతిలో చాక్లెట్ పెట్టినట్టుగా రిషిధార ఫ్యాన్స్‌కి పండగలాంటి అప్డేట్ ఇచ్చాడు Guppedantha Manasu serial hero Mukesh Gowda. Super hit సీరియల్ని అర్ధాంతరంగా ఎందుకు ముగిస్తున్నారనే ప్రశ్నకి సమాధానం అసలు మ్యాటర్ ఏంటో రివీల్ చేశాడు ముఖేష్ గౌడ. తన ఫ్యాన్స్కి రెట్టింపు ఆనందాన్ని ఇస్తూ తన కొత్త సినిమా అప్డేట్ ఇచ్చేశాడు ముఖేష్ గౌడ. ఈ సందర్భంగా భావోద్వేగ మెసేజ్ని షేర్ చేస్తూ తన సినిమా టైటిల్ని రివీల్ చేశారు. ప్రతి కొత్త ప్రారంభం మన విధికి దగ్గరగా ఉంటుంది. ఈ పవిత్రమైన వరలక్ష్మి వ్రతం రోజున చాముండేశ్వరి ఆశీర్వాదంతో కొత్త ప్రయాణాన్ని ప్రారంభించాము. నా కొత్త సినిమా తీర్థరూప తాండేయవారిగే, తెలుగులో ప్రియమైన నాన్నకు అనే సినిమాతో మీ ముందుకు రాబోతున్నాను. నా మనసంతా భావోద్వేగంతో నిండిపోయింది. తీర్థరూప తాండేయవారిగే సినిమాతో కొత్త అధ్యాయం ప్రారంభమైంది. ఇందులో మీరంతా భాగమైనందుకు ధన్యవాదాలు. జై చాముండేశ్వరి అంటూ తనకి ఎంతో ఇష్టమైన చాముండేశ్వరి ఆశీస్సులతో తన కొత్త సినిమా అప్డేట్ ఇచ్చేశాడు ముఖేష్ గౌడ. కాగా ముఖేష్ గౌడ బుల్లితెరపై సూపర్ క్రేజ్ రావడంతో వెండితెరపై గీతా శంకరం సినిమాతో డెబ్యూ హీరోగా సినిమా ప్రారంభమైంది. ప్రస్తుతం ఆ సినిమా షూటింగ్ దశలో ఉంది. ఆ మధ్య కొన్నాళ్ల పాటు ముఖేష్ గౌడ గుప్పెడంత మనసు సీరియల్లో కనిపించకపోవడానికి కారణం ఇదే. కాగా ఇప్పుడు ఫస్ట్ సినిమా షూటింగ్ దశలో ఉండగానే రెండో సినిమాని లైన్లో పెట్టేశాడు ముఖేష్ గౌడ. కన్నడ, తెలుగు భాషల్లో రూపొందుతున్న తీర్థరూప తాండేయవారిగే సినిమాకి కామేనహళ్లి జగన్నాథ దర్శకత్వం వహిస్తున్నారు. జై చాముండేశ్వరి ప్రొడక్షన్స్లో ముఖేష్ గౌడనే ఈ సినిమాని నిర్మిస్తుండడం విశేషం. 2025 సమ్మర్లో ఈ సినిమా రిలీజ్ కానుంది. ముఖేష్ గౌడకి తన తండ్రి అంటే ప్రాణం. ఇటీవల ఆయన మరణించారు. సొంత బ్యానర్లో ప్రియమైన నాన్నకు అని టైటిల్ పెట్టారంటే ఇది ముఖేష్ గౌడ రియల్ లైఫ్కి దగ్గరగా ఉండే కథగానే ఉంది. కాగా గుప్పెడంత మనసు సీరియల్ని ఇంత హడావుడిగా ఎందుకు ముగిస్తున్నారు? రిషి వచ్చిన తరువాత సీరియల్ పూర్వ వైభవాన్ని అందుకుంది కదా, ఎందుకు ఈ సీరియల్ని హడావుడిగా ముగించేస్తున్నారు అనే ప్రశ్నలకు తన కొత్త సినిమా అనౌన్స్మెంట్తో క్లారిటీ ఇచ్చేశారు రిషి అలియాస్ ముఖేష్ గౌడ.